జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, ఇక ధర్మరాజు మనస్సులో బాధపడుతూనే ఉన్నాడు. అయ్యో ఎంత ప్రజాద్రోహము చేశాను అనేటటువంటి బాధతోని అక్కడి నుంచి బయలుదేరి వినసనం ప్రాగాత్, యుద్ధం జరిగినటువంటి స్థలానికి బయలుదేరి వెళ్ళాడు ధర్మరాజు. ఎందుకని? ఎక్కడైతే ఎత్ర దేవవ్రత భీష్మ పితామహుడు ఉన్నాడో, అపతత్ అంపశయ్య మీద ఉన్నాడో ఆ చోటుకు బయలుదేరాడు ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి తెలుసు కలుసుకోవటం కోసమని. ఇక ధర్మరాజుతో పాటు సోదరులందరూ కూడా బయలుదేరారు. ఆ తర్వాత వ్యాస ధౌమ్యాదయ తథా, వ్యాసుడు బయలుదేరాడు వారితో పాటు. ధౌమ్యుడు రా ఆ పాండవుల యొక్క రాజపురోహితుడు ధౌమ్యుడు, అతను కూడా వీరందరితోని భీష్మ పితామహుడి దగ్గరికి బయలుదేరారు. ఇక శ్రీకృష్ణ భగవానుడు కూడా భగవానపి రథేన స ధనంజయ, అర్జునుడితో పాటు శ్రీకృష్ణ భగవానుడు కూడా రథములో వెళ్ళాడు భీష్మ పితామహుడు ఉన్న చోటికి. అందరూ చేరుకున్నారు భీష్మ పితామహుణ్ణి. ఎట్లా ఉన్నాడు భీష్ముడు? దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి దృష్ట్వా నిపతితం భూమౌ దివశ్చ్యుతం ఇవామరం, అమరునిలాగా వెలిగిపోతూ ఉన్నాడు భీష్మ పితామహుడు అంపశయ్య మీద. అందరూ వెళ్ళి కృష్ణుడితో పాటుగా ప్రణేముహు, అందరూ కలిసి ఆ భీష్మ పితామహుడికి ప్రణామము చేశారు.
భీష్మ పితామహుణ్ణి చూడటం కోసం అప్పటికే బ్రహ్మర్షులు వచ్చారు, దేవర్షులు వచ్చారు, రాజర్షులు వచ్చారు, మహాత్ములందరూ వచ్చి చేరుకున్నారు. పర్వతముని, నారదముని, ధౌమ్యుడు, వ్యాసుడు, బృహదశ్వుడు, భరద్వాజుడు, పరశురాముడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అసితుడు, గౌతముడు, అత్రి, కౌశికుడు, సుదర్శనుడు, ఇంద్రప్రమదుడు, త్రితుడు, గృత్సమదుడు, కశ్యపుడు, అంగీరసాదులు అందరూ వచ్చారు భీష్మ పితామహుణ్ణి చూడటం కోసం. బ్రహ్మరాతాది మునులందరూ కూడా శిష్యగణముతో వచ్చారు భీష్మ పితామహుణ్ణి చూడటం కోసం. ఇంతమందిని చూసినటువంటి అంపశయ్య మీద అమరుడిలాగా ఉన్నటువంటి భీష్మ పితామహుడు వారందరినీ చూసి సాదరంగా ఆహ్వానించి స్వాగతించి పూజించారు భీష్మ పితామహులు. ఆ తర్వాత భీష్మ పితామహుడు కృష్ణుణ్ణి చూస్తూ ఉన్నాడు. కృష్ణుణ్ణి చూస్తూ మనస్సులోనూ భావన పూర్వకముగా అనుకుంటూ ఉన్నాడు, తండ్రి, అందరి హృదయాలలో ఆసీనం జగదీశ్వరం, అందరి హృదయాలలో విరాజమానుడవై ఉండి కూడా నీ సంకల్ప బలము చేత నా ఎదురుగా నేను చూడటానికి వీలుగా ఒక రూపాన్ని స్వీకరించి నాకు నీ దర్శన భాగ్యాన్ని ఇస్తున్నావు కదా తండ్రి. మాయాంగీకృత దేహుండై అఖిలేశ్వరుడు మనుజుడైనాడని ప్రజ్ఞాయత చిత్తంబున గాంగేయుడు పూజనము చేసే కృష్ణున్ జిష్ణున్. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ ఉన్నాడు భీష్మ పితామహుడు. తన కళ్ళతోనే త్రాగుతున్నాడా పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అన్నట్టుగా భీష్ముడు ఉద్వేగపూర్వకముగా పరమాత్మే నా ఎదురుగా ఆసీనం జగదీశ్వరం, సకల లోకాలన్నింటినీ శాసించగలిగినటువంటి పరమాత్మ నా ఎదురుగా నన్ను చూడడానికి వచ్చాడా అని ఆ భీష్మ పితామహుడు భగవంతుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.